నిర్మానుష్య ప్రదేశాలలో బర్త్డే పార్టీలు చేసుకున్న యువతకు పోలీస్ శాఖ హెచ్చరిక. యువత బర్త్డేల పార్టీలని రోడ్డుకు అడ్డంగా బండ్లు పెట్టి కేకులు కోసి వాహనదారులకు ఇబ్బంది కలుగు చేస్తూ నిర్మానుష్య ప్రదేశాలలో ఈలలు కేకలు వేస్తూ పార్టీ జరుపుకుంటున్న యువతకు పోలీస్ శాఖ కేసు నమోదు చేస్తామంటూ హెచ్చరించింది. ముఖ్యంగా యువత ఈ వీడియో చూడాల్సిందే.
నీ వయసు ఎంత? ఇక్కడ అర్ధరాత్రి పూట రోడ్ల మీద ఏంటి వికృత చేష్టలు? మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు? రోడ్ల మీద బర్త్డేలు ఏంటి? It's all illegal. మీ వయసు ఎంత బాబు? మీ వయసు? మీ పేరెంట్స్కి చెప్పొచ్చారా? ఇవన్నీ ఏంటివి? మీరు అర్ధరాత్రి పూట ఈ నిర్మానుష్య ప్రదేశంలో ఇవన్నీ చేయడము చట్టరీత్యా నేరం. వీళ్ళందరి మీద కేసులు బుక్ చేయండి. చలో, అందరు పేర్లని నోట్ చేసుకోండి. Srinivas, Chand Pasha, Prithviraj, take the charge. అందరి పేర్లు తీసుకోండి. వీళ్ళందరినీ కూడా పిఎస్. ఇతని మీది గెటప్ బాలే ఉంది కదా, ఏంది అది? పైన కిరీటమా? కిరీటము, గజమాల. ఈ లైఫ్ లో మెమొరబుల్ మూమెంట్ ఇది. చలో, ఈ రాత్రిపూట తీసేయండి. అది ఎందుకు పెట్టారు? తీసేయండి, రిమూవ్ this ఉంటుంది కాబట్టి ఇవన్నిటికీ దూరంగా ఉండండి. కూడా జరుగుతుంది. వీళ్ళ బైక్లు ఏం ఇవన్నీ క్లీన్ చేయించండి.
బాబు, యాక్టివ్ ఎవరిది? స్కూటీ ఎవరిది ఇక్కడ? Activa scooty licence చూపెట్టు. లైసెన్స్ చూపెట్టు, బండి ఆర్సీ చూపెట్టు.